మన ఏదైతే మన ఈటెల రాజేందర్ను కేసీఆర్ గారు టీఆర్ఎస్ పార్టీ నుంచి బహిష్కరించిండో, మన హుజురాబాద్ ఎలక్షన్ల etela rajender బ్రహ్మాండంగా మెజార్టీతో గెలవడం జరిగింది. ఏదైతే భూ కుంభకోణాల గురించి ఆరోపణలు చేసిండో ఇవన్నీ అబద్ధాలు. ఈరోజు హుజురాబాద్ నియోజకవర్గంలో బంపర్ మెజార్టీతోటి etela rajender గారు గెలిచి రేపు అసెంబ్లీలో అడుగుపెట్టబోతుండు మన etela rajender టైగర్. రేపు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు అందరూ. యావత్ తెలంగాణ మొత్తము రేపు etela rajender అసెంబ్లీలో ఏం మాట్లాడుతున్నారు అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. కాబట్టి రేపు మా బీజేపీ నాయకులు కావచ్చు, అసెంబ్లీ స్పీకర్ కావచ్చు, రేపు ఈటెల రాజేందర్కు అవకాశం ఇవ్వాలని చెప్పేసి యావత్ తెలంగాణ ప్రపంచం కూడా వెయిట్ చేస్తుంది. కాబట్టి రేపు ఒక 100 వెహికల్స్ తోటి కాన్వాయ్ షామీర్పేట నుంచి మన గన్పార్క్ వరకు వెహికల్ తోటి కాన్వాయ్గా వెళ్ళడం జరుగుతుంది. etela rajender assembly tiger etela rajender అని ఒక కాన్వాయ్ తోటి, భారీ కాన్వాయ్ తోటి వెళ్తుంది. కాబట్టి రేపు స్పీకర్కు కూడా మనవి చేసుకుంటున్నాం, ఖచ్చితంగా ఈటెల రాజేందర్కు అవకాశం కల్పించాలని చెప్పి కోరుకుంటున్నాం. జై జై ఈటల,
జై ఈటల. ఈటల నాయకత్వం, etela rajender నాయకత్వం, etela rajender నాయకత్వం, టైగర్ ఈటల.
వర్ధిల్లాలి. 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 జై ఈటల.